ఓం శాంతి. మార్చ్ మాసంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలలో భాగంగా ఈరోజు మనం మూడవ దాది ప్రకాశ్ మణి దాది యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్ని విందాము. ఈ క్లాస్ని దాది గారు 1999, 1999లో చేయించారు. ఈ క్లాస్ యొక్క శీర్షిక అప్నీ ఊంచ స్థితి బనాకర్ శీతల్ కాయా వాలే యోగి బనో. తమ యొక్క ఉన్నత స్థితిని తయారు చేసుకుని శీతలమైన శరీరం ఉండేటువంటి యోగులుగా అవ్వండి. తమ ఉన్నతమైన స్థితిని తయారు చేసుకుని శీతలమైన శరీరం ఉండేటువంటి యోగులుగా అవ్వండి. ఈ క్లాసు పాయింట్స్ రూపంలో ఉంది. మొదటి పాయింట్, హమ్ సచ్చే బాబా కే బచ్చే హై, సచ్ కే అందర్ కభీ ఆంచ్ నహీ లావో తో స్థితి ఊంచి బన్ జాయేగి, ఆజ్ఞాకారి బనో. మనము సత్యమైన బాబా యొక్క పిల్లలము. ఈ సత్యతలో ఎప్పుడూ అంటే ఒక చుక్క రవ్వంత కూడా ఎలాంటి వేరే కల్తీ కూడా కలవకూడదు. ఉన్నతమైన స్థితి తయారు చేసుకోవాలి. ఆజ్ఞాకారిగా కండి. ఆజ్ఞాకారి అర్థాత్ హాజీ యహీ హమారా సైన్ హై. ఆజ్ఞాకారులు అని అంటే ఎలా ఉంటారు? వాళ్ళ గుర్తులేంటి? హాజీ అంటారు, సరేనండి అంటారు. కాబట్టి ఇదే వాళ్ళ గుర్తు. జో యహా హాజీ హాజీ కరెంగే ఉన్కి వహా హాజీ హాజీ హోగి. ఎవరైతే ఇక్కడ హాజీ హాజీ అంటూ ఉంటారో వారి యొక్క పాత్ర భవిష్యత్తులో కూడా హాజీ అంటారు. హాజీ కర్నే వాళ్ళే కభీ డగ్మగ్ నహీ హో సక్తే. హాజీ సరేనండి అనేటువంటి వారు ఎప్పుడూ పైన కింద అవ్వరు. క్యో క్యో మే అప్నా మాథా గరం నహీ కరో, దిమాగ్ కో శీతల్ కుండ్ బనావో. ఎందుకు ఏంటి అనేటువంటి విషయాలలో మీ బుర్రని వేడెక్కించుకోకండి. మీ బుర్రని లేదు మీ బుద్ధిని చాలా శీతల కుండంగా తయారు చేసుకోండి. హాజీ కా పాఠ్ గర్మీ నికాల్ దేతా, శీతల్ కాయా వాలే యోగి బన్ జాతే. ఎప్పుడైతే మీరు హాజీ అంటారో, సరేనండి అని అంటూ ఉంటారో, ఈ పాత్ర మీ లోపల ఉండేటువంటి వేడిని తీసేస్తుంది. అంటే ప్రశ్నలు ఇంకా రావు. హాజీ అంటే ఇంకా సరెండర్ అయిపోయినట్టే. అప్పుడు ఇంకా ప్రశ్నలు రావు. ప్రశ్నలు లేవు అని అంటే ఇంకా వేడవ్వదు బుర్ర. శీతలమైనటువంటి శరీరం ఉండేటువంటి యోగులుగా అయిపోతారు. రెండవ పాయింట్, మేరే దిల్ మే సబ్కే లియే రెస్పెక్ట్ హో. నా హృదయంలో అందరి పట్ల గౌరవం ఉండాలి. రెస్పెక్ట్ వహీ రఖ్ సక్తే జిన్కే అందర్ శుభ భావన హై. ఎవరి లోపలైతే శుభ భావన ఉంటుందో వారే రెస్పెక్ట్ని పెట్టగలుగుతారు.
అగర్ అనుమాన్ ఔర్ నఫరత్ హోగి తో ప్యార్ భీ గవాయింగే మాన్ భీ. ఒకవేళ అనుమానము లేదు ద్వేషము ఉందనుకోండి, వారు ప్రేమని పోగొట్టుకుంటారు, గౌరవాన్ని పోగొట్టుకుంటారు. యూనిటీ భీ గవాయింగే, యూనిటీని కూడా అంటే ఐకమత్యాన్ని కూడా పోగొడతారు. భల్ తుమ్హే గిరానే లియే కోయి నా गड्ढा खोदा हो, लेकिन अगर तुम सच हो, तुम्हारे दिल में उसके प्रति शुभ भावना है, तो बाबा तुम्हारी रक्षा करेगा, तुम्हें बचा लेगा. దాది అంటున్నారు, మీకోసం ఎవరు గుంతను తవ్వి మిమ్మల్ని పడేయాలని చూడక్కర్లేదు. ఒకవేళ మీరు సత్యంగా ఉన్నారు, మీ యొక్క హృదయం బాబా పట్ల శుభ భావనతో నిండి ఉంది అని అంటే తప్పకుండా బాబా మిమ్మల్ని రక్షిస్తారు, బాబా మిమ్మల్ని బచాయిస్తారు, అంటే రక్షిస్తారు. అందర్ మే కభీ భీ అశుభ భావ్ నా హో, ऐसे नहीं सोचो, देखना यह मेरे लिए ऐसा करता, धर्मराज बाबा इसे कितना दंड देगा. మరి దాది ఇంకొక విషయాన్ని అంటున్నారు, లోపల ఎప్పుడు అశుభ భావన అనేటువంటిది ఉండకూడదు. మరి ఇలాంటి భావన కూడా ఉండకూడదు. ఇలా ఎప్పుడు ఆలోచించకండి. చూడండి వీళ్ళు నా కోసం ఇలా చేస్తున్నారు కదా, వీళ్ళకు బాబా నుండి ధర్మరాజు నుండి చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది అని కూడా అనకండి. मैं कोई श्राप देने वाली दुर्वासा नहीं, मैं क्यों कहूँ यह मुझे तंग करता, देखना इसकी क्या गति होगी, मैं क्यों बुरा सोचूं. దాది ఎంత డీప్గా అంటున్నారు, నేను శాపాన్ని ఇచ్చే దుర్వాసుడిలాగా ఎందుకు కావాలి? దుర్వాస మహర్షి చాలా కోపంలో వచ్చి అందరికీ శాపాలు ఇచ్చాడని అంటారు కదా. సో నేనెందుకు దుర్వాసుడిలాగా అందరికీ శాపాలు ఇవ్వాలి? నేను ఎందుకు అనాలి వీళ్ళు నన్ను విసిగిస్తున్నారు, వీళ్ళకి ఏం గతి పడుతుందో చూడండి. ఇలా మీరు ఎప్పుడూ ఆలోచన చేయకూడదు. మీరెందుకు ఆలోచన చేయాలి ఇలా చెడుగా? अगर मैंने अशुभ सोचा तो मुझे उसका 100 गुना दंड मिलेगा, क्योंकि मैं దుర్వాస బని. మరి ఒకవేళ నేను ఎప్పుడైనా అశుభాన్ని ఆలోచించాను అని అంటే దానికి నాకు 100 రెట్ల శిక్ష అనేటువంటిది దొరుకుతుంది, ఎందుకంటే నేను దుర్వాసుడిగా అయిపోయాను ఆ సమయంలో. రాజయోగి దుర్వాస నహి బన్ సక్తే. రాజయోగులు దుర్వాస మహర్షిలాగా కాకూడదు, కోపాన్ని చేసుకునే వాళ్ళు లేదు, శాపాన్ని ఇచ్చేవారిగా ఎప్పుడు కాకూడదు. आप अपनी ऐसी स्थिति रखो तो कभी इंद्रियों की चंचलता आएगी ही नहीं.
మరి మీ స్థితిని ఇలా తయారు చేసుకున్నట్లయితే దుర్వాసుడు కాకుండా శుభ భావన శుభకామనతో శీతలంగా తయారు చేసుకున్నట్లయితే అప్పుడు ఇంద్రియాలు చంచలత్వంలోకి రానే రావు. తుమ్ బాబాకో మనావో తో ఆపే he sub Maan జాయేంగే. ఒకవేళ మనం బాబాని ఒప్పించగలిగితే ఇంకందరూ వారికి వారు ఒప్పుకుంటారు మిమ్మల్ని. కై హే జో భావన రఖతే సర్వీస్కి ఔర్ కర్తే హే డిస్సర్వీస్. చాలామంది ఉంటారు, భావన వాళ్ళకి ఏముంటుంది, నేను సర్వీస్ చేయాలని, కానీ చేసేదంతా డిస్సర్వీస్ చేస్తూ ఉంటారు. ఆపస్ మే నహీ బంతి तो लड़ पड़ते, कहेंगे मुझे मान नहीं मिलता, उसे क्यों मिला. పరస్పరంలో ఎప్పుడు వారికి వారికి పడదనుకోండి, అప్పుడు పోట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఏమంటారు, నాకు గౌరవం లభించకపోతే నేనెందుకు వేరే వాళ్ళని గౌరవించాలి అని అంటారు. ఇలా పోట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ పాయింట్, హమే బాబా నే శ్రీమత్ दी హే బచ్చే క్షీర్ఖండ్ హోకర్ రహో. మరి మనకు బాబా శ్రీమతాన్ని ఇచ్చారు, పిల్లలు క్షీరఖండంగా అయ్యి ఉండండి, పాలు పంచదారలాగా కలిసి ఉండండి అని. స్వప్నమే భీ లూన్ పానీ నహీ హోనా. స్వప్నంలో కూడా ఉప్పు నీరులాగా ఉండకూడదు. ఎందుకని బాబా ఇలా అంటారు, క్షీరఖండము లూన్ పానీ. క్షీరఖండము అని అంటే పాలు పంచదారని కలిపారనుకోండి, లేదు నీళ్లు పంచదారని కలిపారనుకోండి, వేడి చేస్తే ఏమవుతుంది, ఇంకా ఒక పాకంలాగా అయిపోతుంది, ఇంకా గట్టిగా అవుతుంది, ఇంకా చాలా స్వీట్గా అవుతుంది. అదే నీళ్లను ఉప్పును కలిపితే వేడి చేస్తే నీళ్లు వేరు ఉప్పు వేరు, దాని స్వభావమే ఉప్పుగా అయిపోతుంది. సో ఇలా ఉండకూడదు. మే క్షీర్ఖండ్ వాలి లూన్ పానీ క్యో హోతి, నేను క్షీరఖండంగా ఉండాల్సిన దాన్ని ఉప్పు నీళ్ళగా ఎందుకు కావాలి? అగర్ లూన్ పానీ హోతే తో బ్రహ్మకుమార్ కుమారి కెహలా నహీ సక్తే. ఒకవేళ నేను ఉప్పు నీటి స్వభావంతో ఉంటే నేను బ్రహ్మకుమార్గా కుమారిగా ఎలా పిలువబడతాను, పిలవలేను కదా. మేరా కామ్ హే దూద్ చీనీ హోకర్ రెహనా. నా పని ఏంటి అంటే పాలు పంచదారలాగా కలిసి ఉండాలి. అగర్ మేరే మే నమక్ హోగా తో దూసరే భీ మేరే ఊపర్ నమక్ డాలెంగే. ఒకవేళ నా లోపల ఉప్పు ఉందనుకోండి, అంటే స్వభావం ఉప్పగా ఉందనుకోండి, చెడు స్వభావము, దుఃఖాన్ని ఇచ్చే స్వభావము, వ్యర్థ స్వభావము ఉందనుకోండి, అప్పుడు నా పైన కూడా వేరే వాళ్ళు ఉప్పే చల్లుతారు. అంటే అలాంటి స్వభావమే నాతో వచ్చి వార్ చేస్తుంది. లూన్ పానీ హోనే కా ముఖ్య కారణ్ హే దేహ అభిమాన్. మరి ఉప్పగా ఉండే స్వభావము ఉప్పు నీటిలాగా అవ్వడానికి ముఖ్య కారణము దేహ అభిమానం. अगर मैं इस दुश्मन से किनारा कर क्षीरखंड रहूँ तो कोई भी बात मेरे सामने आएगी ही नहीं.
ఒకవేళ శత్రువు నుండి నేను దూరంగా అయినాను అనుకోండి, క్షీరఖండంగా ఉన్నాననుకోండి, నాకు ముందర ఎటువంటి విషయాలు ఇక రానే రావు అంటున్నారు. క్షీరఖండంగా ఉంటూ ఉప్పునీటి స్వభావాన్ని తొలగించామనుకోండి, అప్పుడు ఏం విషయాలు ఇంక రానే రావు. హవా की तरह चली जाएगी. సదా క్షీరఖండ్ రహో మానా ఏక్తా మే యూనిటీ మే రహో. అప్పుడు విషయాలు ఏవైనా వచ్చినా కానీ గాల్లో వచ్చి ఇట్లా ఎగిరిపోతాయి, ఏవి నిలవవు. సదా మీరు ఎలా ఉండాలి? క్షీరఖండంగా ఉండండి, అంటే ఐకమత్యంతో యూనిటీతో ఉండండి, ఏకత్వంతో ఉండండి. నాలుగో పాయింట్, पढ़ाई छोड़ना माना लूला लंगड़ा बनना। मुरली में बाबा ने जो भी श्रीमत दी है उसे पालन करना मेरा स्वधर्म है. చదువుని వదిలిపెట్టడము అని అంటే కుంటి వాళ్ళలాగా లేదు అంటే వికలాంగులుగా కావడము. మురళిలో బాబా ఏదైతే శ్రీమతాన్ని ఇచ్చారో దాన్ని పాలన చేయడం నా స్వధర్మము. చెక్ కరో మేరే మే శ్రీమత్ పాలన కర్నే కి కితని శక్తి హే. చెక్ చేసుకోండి, నా లోపల శ్రీమతాన్ని పాలించే ఎంత శక్తి ఉంది. మేరా సారా వ్యవహార్ శ్రీమత్ కే అందర్ హే. నా యొక్క మొత్తం వ్యవహారం అంతా శ్రీమతం లోపల ఉంది. ముజే శ్రీమత్ హే, ముజే దేహదారికి ఆకర్షణ మే నహీ జాओ. బాబా నాకు శ్రీమతాన్ని ఏమిచ్చారు? నీవు ఏ దేహదారుల ఆకర్షణలోకి వెళ్ళకు అని అన్నారు. అగర్ ఆకర్షణ హోతి తో వహ్ శ్రీమత్ కి లకీర్ చోడతా. ఒకవేళ ఏదైనా ఆకర్షణ కలిగింది అని అనుకోండి, అప్పుడు శ్రీమతం అనేటువంటి గీతను వాళ్ళు వదిలిపెడతారు. ఉన్హే రావణ్ జరూర్ అప్ని శోక్ వాటిక మే లే జాయేగా. అలాంటి వారిని రావణుడు తన యొక్క శోకవాటికలో తీసుకొని వెళ్తాడు. హమే శ్రీమత్ హే, తుమ్ అప్నా తన్ మన్ ధన్ బాబా కే సేవా మే లగాओ. మీకు ఏం శ్రీమతం లభించింది? తమ యొక్క తనువు, మనస్సు, ధనము అన్నింటినీ బాబా సేవలో అర్పించండి అని. అప్ని దినచర్యకు శ్రీమత్ కే అనుసార్ చెక్ కరో. తమ యొక్క దినచర్యను శ్రీమత్ అనుసారంగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ పాయింట్, ఈర్ష్య కే వశ్ కభీ భీ కిసీ కో గిరానే కా ఖ్యాల్ నహీ కరో. ఈర్ష్యకు వశమై ఎప్పుడూ ఎవరిని పడేసే ఆలోచన చేయకండి, కిందికి పడేసే ఆలోచన చేయకండి. अगर स्वयं को चढ़ाने का संकल्प और दूसरे को गिराने का संकल्प है तो यह बहुत बड़ा पाप है. చాలా స్ట్రాంగ్ విషయం దాదే అంటున్నారు. ఒకవేళ స్వయాన్ని పైకి తీసుకొని వెళ్ళాలి అనేటువంటి సంకల్పము, ఇతరుల్ని పడేసే సంకల్పం ఉందనుకోండి, ఇది చాలా పెద్ద పాపం. స్వయాన్ని ముందుకు తీసుకెళ్లే సంకల్పం ఉండొచ్చు, కానీ స్వయాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి ఇతరుల్ని తోసేయాలి అని అనుకుంటారు కదా, లేదు కిందకు పడేయాలని అనుకుంటారు కదా, ఇది చాలా పెద్ద పాపం.
ఆరో పాయింట్, भक्ति में कहते हैं हृदय में भगवान बैठा है, यह हृदय हमारे बाबा का घर है। जिनके हृदय में प्रेम है उनके हृदय में बाबा की याद है। భక్తిలో అంటారు హృదయంలో భగవంతుడు కూర్చున్నారు అని అంటారు. ఈ హృదయము మన యొక్క బాబా ఇల్లు ఉంది. ఎవరి హృదయంలో ప్రేమ ఉందో వారి హృదయంలో బాబా యొక్క స్మృతి ఉంటుంది. जिनके हृदय में बाबा है उनके हृदय में बाबा के सब रतन है, बाबा के सब फूल है. ఎవరి హృదయంలో అయితే బాబా ఉంటారో ఆ హృదయంలో బాబా యొక్క అందరి రత్నాలు కూడా ఉంటారు, అందరి పుష్పాలు ఉంటారు ఆ హృదయంలో. అగర్ कहते यह मेरा स्टूडेंट, बाबा कहता మేరా कहना भी बहुत बड़ा పాప్ है. అంటే బాబా ఉన్నారు అని అంటే బాబాతో పాటు అందరూ హృదయంలో ఉంటారు. ఒకవేళ ఎప్పుడైనా వీళ్ళు నా స్టూడెంటు అని అన్నారనుకోండి, నాది నా వారు అని అనటము అంటే ఇది చాలా పెద్ద పాపం. सब बाबा के स्टूडेंट है, बाबा के कहने पर चल रहे हैं, फिर तुम क्यों कहती यह मेरा स्टूडेंट तुम्हारे सेंटर पर नहीं जा सकता। బాబా అంటారు నాది అని అనడం చాలా పెద్ద పాపము, అందరూ బాబా యొక్క స్టూడెంట్స్. బాబా అంటారనమాట, బాబా ఏదైతే ఆజ్ఞ ఇస్తున్నారో దానిపైన నడుస్తున్నారు. అలాంటప్పుడు మీరు ఎందుకంటారు ఈ నా స్టూడెంటు నీ సెంటర్కి ఎందుకు వెళ్తున్నారు, వెళ్ళకూడదు కదా అని ఎందుకంటారు? బాబా స్టూడెంట్స్ వీళ్ళందరూ, నా స్టూడెంట్స్ కాదు. मैं तो कहती जो ऐसा सोचते वह बहुत बड़ा पाप करते हैं. దాది అంటున్నారు, నేనేమని భావిస్తానంటే ఎవరైతే ఇలా భావిస్తారో వీళ్ళు నా స్టూడెంటు, మీ సెంటర్కి ఎందుకు వెళ్తున్నారు, నీ దగ్గర ఎందుకు వస్తున్నారు, ఇలా అనడం చాలా పెద్ద పాపమని నేను భావిస్తాను. चुंबक हमारा बाबा है, चलाने वाला बाबा है, बाबा के सब प्यारे बच्चे हैं। बेहद की भावना रखो, हदों में नहीं आओ. మరి దాది అంటున్నారు, ఆకర్షణ ఎవరిది? ఎవరికైనా ఆకర్షణ ఎవరిది? బాబా ఇంటికి ఏ సెంటర్కి వెళ్ళినా కానీ బాబా అయస్కాంతం, ఆకర్షణ బాబాది, నడిపించేవారు బాబా. బాబా యొక్క అందరూ మనం ప్రియమైన పిల్లలు ఉన్నాం. బేహద్ యొక్క భావన పెట్టండి, హద్దుల్లోకి రాకండి అంటున్నారు. నెక్స్ట్ పాయింట్, अगर मैं परचिंतन करूंगी तो दूसरा सुनेगा। बाबा ने कहा, बच्चे इस असार संसार का समाचार ना सुनो, ना देखो और ना वर्णन करो। यह बड़ी सुंदर है, यह अच्छी लगती, यह चीज़ अच्छी है, ऐसे सोचा तो ख़त्म।
దాది అంటున్నారు, ఒకవేళ పరిచింతన చేశాననుకోండి అది ఇతరులు వింటారు. బాబా అంటారు, పిల్లలు ఈ నిస్సారమైనటువంటి ప్రపంచం యొక్క సమాచారాన్ని వినకండి, చూడకండి, వర్ణన చేయకండి. ఇది చాలా బాగుంది, ఇది చాలా బాగా అనిపిస్తుంది, ఈ వస్తువు చాలా బాగుంది, ఇలా అన్నారు అని అంటే ఇంకా అయిపోయింది, ఇంకా సమాప్తమే. బాబాకి గోదీ చోడ్కర్ ఉతర్తే క్యో హో. దాది అంటున్నారు, బాబా ఒడిలో కూర్చోవాల్సిన వాళ్ళు, బాబా ఒడిలో ఉండాల్సిన వాళ్ళు, బాబా ఒడిని వదిలేసి కిందికెందుకు వస్తారు మీరు? गोदी में सदैव बैठे रहो, उनकी छत्र छाया के नीचे रहो, तो कोई की ताकत नहीं जो मेरे पास आए. బాబా యొక్క ఒడిలో ఎప్పుడూ కూర్చొని ఉండండి, ఆయన యొక్క ఛత్రఛాయ నుండి కిందికి రాకండి. బాబా యొక్క ఛత్రఛాయ నుండి కిందికి తెచ్చేటువంటి శక్తి ఎవరికి లేదు. యాక్చువల్లీ మనకు మనమే దిగిపోతాము. మాయా ఆతి హై, ఇస్కా కారణ్ తుమ్ ఉసే దేఖ్తే హో, బాబాకి గోది చోడ్తే హో. మాయ వచ్చింది అంటే దానికి కారణము మీరు దాన్ని చూస్తారు, మాయను చూస్తారు, బాబా ఒడిని నుండి దిగిపోతారు, వదిలేస్తారు. భయ కా భూత్ బైఠా హువా హే, నిర్భయ బనో తో మాయా ఆ నహీ సక్తి. భయం యొక్క భూతం అనేటువంటిది లోపల కూర్చొని ఉంది, నిర్భయులుగా కండి, అప్పుడు మాయ ఇక రాజాలదు. నెక్స్ట్ పాయింట్, నిర్భయ మానా कोई भी विकार की शक्ति नहीं जो मुझे डरा सके. నిర్భయులు అని అంటే అర్థం ఏంటి? ఏ వికారాల శక్తి నన్ను భయపెట్టడానికి రాలేకపోవడం, అది నిర్భయత్వం. మాయా హరా నహీ సక్తి, మే తో మహావీర్ మహావీర్ని హూ. మాయ మనల్ని ఇంకా ఓడింపచేయదు. నేనైతే మహావీర్ మహావీర్ని ఉన్నాను. दुनिया की कोई भी शक्ति नहीं जो मुझे भयभीत करे या मुझे अपनी అంగురి దిఖాయే. ప్రపంచంలో ఏ శక్తి కూడా నన్ను భయభీతం చేసేటువంటిది లేదు, నన్ను కలవరపెట్టేటువంటిది, నాకు గుండ్లు వేసే విధంగా ఉండదు ఇది. ఆప్ ఛాలెంజ్ కరో కి కోయి ఐసీ తాకత్ నహీ జో ముఝే హరా సకే. దాది అంటున్నారు, మీరు ఛాలెంజ్ చేయండి, ప్రపంచంలో ఏ శక్తి కూడా నన్ను ఓడింపచేయదు. यह कहने की बात नहीं, लेकिन अंदर में दृढ़ता हो, इतना మాస్టర్ సర్వశక్తిమాన్ బన్కర్ రహో. ఇది చెప్పే మాట కాదు, కానీ లోపల ఎంత దృఢత్వం ఉండాలి అని అంటే నేను మాస్టర్ సర్వశక్తివంతుడిగా ఉండాలి ఎప్పుడూ.
నెక్స్ట్ నైన్త్ పాయింట్, अंदर में थोड़ा भी आलस्य आया तो पूरा ही खा जाएगा. లోపల కొద్దిగా కూడా సోమరితనం వచ్చిందనుకోండి, ఆ సోమరితనం లోపల లోపల తినేస్తుంది. आज थोड़ा आलस्य आएगा, कहेंगे चलो क्लास में लेट जाते, क्या फ़र्क पड़ेगा। धीरे धीरे माया पूरी ही खा लेती. దాది ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. సోమరితనం వస్తే ఎలా పూర్తిగా మాయకు వశమైపోతారు. కొంచెం సోమరితనం వస్తే ఈరోజు ఏమంటారు, చలో ఈరోజు క్లాస్ టైంలో పోకపోతే ఏమైంది, పడుకొనే విందాంలే, ఇంట్లోనే ఉందాంలే, లేదు మధుబనికి వెళ్తే రూమ్లోనే ఉందాంలే, ఇప్పుడైతే ఆన్లైన్లో కూడా వినొచ్చు, లేదు యూట్యూబ్లో కూడా వినొచ్చు, ఇలా భావిస్తారు కదా. సో ఇలా భావిస్తారనమాట. నెమ్మది నెమ్మదిగా మాయ పూర్తిగా మిమ్మల్ని తినేస్తుంది. చిన్న సోమరితనం ఏదైతే వస్తుందో దాంతో మొత్తం మాయనే తినేస్తుంది. సర్వీస్కి ఫీల్డ్ మే భీ ఆలస్య కే వస్ అనేక బహానే బతాతే. సర్వీస్ యొక్క ఫీల్డ్లో, సేవ యొక్క రంగంలో కూడా ఈ సోమరితనంతో అనేకమైనటువంటి బహానే అంటే సాకులు చెప్తూనే ఉంటారు. దిల్ సచ్చి నహీ తో అనేక కారణ్ నికల్తే, దిల్ సచ్చి హో తో కోయి భీ కారణ్ నహీ. హృదయం సత్యంగా ఉన్నట్లయితే ఏ కారణాలు చెప్పరు, ఏ సాకులు చెప్పరు. హృదయం స్వచ్ఛంగా లేదనుకోండి అనేక కారణాలు అనేక సాకుల్ని చెప్తారు. లాస్ట్ పాయింట్, బాబా నే కహా బచ్చే అప్నే సంకల్పం కో స్టాప్ కర్నే కి ప్రాక్టీస్ కరో. బాబా ఏం చెప్పారంటే, పిల్లలు తమ సంకల్పాలని స్టాప్ చేసేటువంటి ప్రాక్టీస్ చేయండి, సంకల్పాలని ఆపేసే అభ్యాసం చేయండి. अभी अभी साकारी अभी अभी निराकारी स्थिति में स्थित होने का अभ्यास करो, इसके लिए నియమ్ బనావో. ఇప్పుడిప్పుడే మీరు సాకారిగా ఉండాలి, ఇప్పుడిప్పుడే నిరాకారి స్థితిలో స్థితం కావడం కోసం అభ్యాసం చేయండి. దీనికోసం నియమాన్ని తయారు చేసుకోండి. డ్రిల్ కరో, అటెంషన్ రఖ్ కర్ ప్రాక్టీస్ కరో तो बुद्धि शीतल और शक्तिशाली बन जाएगी, खुशी में रहेंगे. డ్రిల్ చేయండి, ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే సాకారి, ఇప్పుడిప్పుడే ఆకారి, ఇలా డ్రిల్ చేస్తూ ఉండండి. అటెన్షన్ పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే బుద్ధి శీతలంగా మరియు శక్తిశాలిగా అయిపోతుంది, సంతోషంలో కూడా ఉండగలుగుతారు. ఇది దాది యొక్క ఈరోజు క్లాసు. ఎన్నో విషయాల గురించి చాలా చక్కగా చెప్పారు. నిత్య జీవితంలో ప్రాక్టికల్లో ఎలా తీసుకొని రావాలి అనేటువంటి విషయం పైన దాది ఎంత చక్కగా చెప్పారు. ఇలా మనము ఈ క్లాస్ని ఇంకా విని ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేయాలి, మరియు మనం కూడా విని ఈ వారమంతా పదే పదే విని ఈ విషయాల్ని ఈ వారమంతా ధారణలోకి తీసుకుని వద్దాము. అచ్చా, ఓం శాంతి.